Hi friends, good morning. అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే శనివారం అండి, సాటర్డే వ్లాగ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు పూజ అయితే అయిపోయిందండి. ఈరోజు సింపుల్గా ఇలాగా మందారాలతోటిను శంఖం పువ్వులతో నందివర్ధన పువ్వులతో అయితే ఇలా పూజ అయితే చేసుకున్నామండి. ఈరోజు పరమాన్నం వండలేదు, బెల్లం నిండుకుందండి, అందు గురించి పరమాన్నం అయితే వండలేదు. ఈరోజు పిల్లలకు కూడా సెలవు ఇచ్చేసారండి, ఎందుకంటే ఈరోజు మొహరం అండి, అందు గురించి సెలవు ఇచ్చేసారు. కానీ వీడియో అప్లోడ్ చేసి చాలా రోజులు అవుతుంది కదండి, ఏమనుకోవద్దు, మొహరం వీడియో ఈరోజు పెడుతుంది ఏటని. ఇంక పూజ అయితే అయిపోయిందండి. బయట తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకోవాలి. చూడండి గాలి ఇంట్లోకి కూడా ఎంత ఎక్కువగా వస్తుందో. వర్షాలు పడుతున్నాయి కదండి ఈ మధ్య, బాగా వర్షాలు పడడం వల్ల ఇంకా పిల్లలకి సెలవులు అయితే ఇచ్చేసారు కదండి. ఒక 2-3 రోజులు అయితే సెలవులు ఇచ్చేసారండి. వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఇంకా నేనేమి వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వలేనండి, అందు గురించి వీడియోస్ కొంచెం లేట్ అయ్యాయి, ఏమనుకోవద్దండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? ఇప్పుడైతే నేను మార్కెట్కి వెళ్దాం అనుకుంటున్నానండి. మామూలుగా సంత, మేమైతే సంత అంటాము, ఆ సంతకి వెళ్దామండి. ఇక్కడైతే ప్రతి సాటర్డే సంత జరుగుతుంది. అక్కడికి వెళ్ళి కొన్ని కూరగాయలు అయితే తెచ్చుకుందామండి. వీలుంటే అక్కడ వీడియోస్ తీస్తానండి. ఓకేనండి, మనం అయితే సంతలో కలుసుకుందాం.
ఇప్పుడు సంతకైతే వచ్చేసామండి. మా ఆయనగారికి బీరకాయలు అంటే ఇష్టం అండి, మా ఆయనగారికి మా అబ్బాయికిను, అందు గురించి బీరకాయలే ఫస్ట్ కొంటున్నారనమాట. ఒకసారి సంత అంతా చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇక్కడ దొరకనిది ఏమి ఉండదండి, ప్రతి వస్తువు ఉంటాయి. ఇంకా సిల్వర్ సామాన్లు కూడా ఉంటున్నాయండి.
ఉన్నది.
చూసారు కదా అన్నీ. ఇంకా మామిడి పళ్ళు అయితే లాస్ట్ అయిపోయాయి కదండి, ఇంకా తక్కువ ఉన్నాయండి మామిడి పళ్ళు అయితే సంతలోని. తర్వాత శనక్కాయలు, స్వీట్ కార్న్స్ అయితే తీసుకుంటున్నామండి. మేము మామిడి పళ్ళు అయితే తీసుకోలేదు, కానీ అక్కడే స్వీట్ కార్న్స్ తీసుకుంటున్నాము. ఈరోజు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదండి, వాళ్ళకి సాయంత్రం స్నాక్స్ వస్తాయి అనేసి స్వీట్ కార్న్స్ తీసుకున్నాం. తర్వాత ఆనియన్స్ తీసుకుంటున్నాము. మేము తీసుకున్న రోజు అయితే ఆనియన్స్ కేజీ 40 ఉందండి, టమాటాలు అయితే 60 అనమాట. ఇక్కడైతే ఆనియన్స్ను పొటాటో తీసుకున్నామండి. ఇక్కడ పోపు సామాన్లు కూడా ఉంటాయండి. మేమైతే చిప్స్ను కొంచెం పోపులు తీసుకున్నాము. ఇంకా కారం సామాన్లు అవి అంటారు చూసారండి, ధనియాలు, ఆవాలు, తర్వాత పసుపు అన్నీ ఉంటాయండి. కారం ఆడించుకునే సరుకులు అంటారు కదా, అవన్నీ ఉన్నాయన్నమాట. మిల్మేకర్లు అవి కూడా ఉన్నాయి. మేమైతే పోపులను చిప్స్ తీసుకున్నామండి.
ఇంకా టమాటాలు అవి తీసుకోలేదు కండి, టమాటాలు తీసుకున్నాము. తర్వాత ఇక్కడైతే ఆకుకూరలు ఉంటాయండి. మేమైతే కొత్తిమీర కరివేపాకు తీసుకున్నాము. ఈ వారం అయితే గోంగూర తీసుకోలేదండి. ఇంక ఇంటికి వచ్చేసామండి. పైనాపిల్ అయితే తీసుకున్నాము. అక్కడే గీసారండి ఆయన, పై తొక్కంతా తీసారు. ఇంక ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేస్తున్నాను. పైనాపిల్ కొంచెం దురదేస్తుంది కదండి, అందు గురించి చిన్నది నాలుగు దురదేసినట్టు ఉంటుంది కదా, అందు గురించి కొంచెం సాల్ట్ వాటర్లో ఇలా ముంచి తీసానండి. మా పిల్లలు ఒక్కొక్క పేడు తిన్నారు, మిగతా జ్యూస్ చేసి అమ్మ అన్నారు. అందు గురించి అందులో కొంచెం షుగరును పాలు కొంచెం నిమ్మ చెక్క వేసానండి, కొంచెం వేసాను. తర్వాత పంచదార వేసి ఇంక మిక్సీ అయితే వేసేస్తున్నాను, కొడేసుకుంటున్నామండి. ఐస్ లేదండి, లేకపోతే ఐస్ వేసుకుంటే బాగుండు. మా దగ్గర ఫిల్టర్ కూడా లేదండి, ఈసారి తీసుకోవాలి. అందు గురించి వడకట్టడానికి ఏం లేక ఇంకా అలాగే వేసాను. బాగుందండి కానీ కొంచెం షుగర్ ఎక్కువ పడింది అనమాట.
ఈ అలిగేటర్ పడేసి ఉంటుంది.
ఇంకా వంట చేయాలండి. ఈరోజు అయితే ఆషాఢం నెల కదండి ఈ నెల, అందు గురించి మునగాకును పప్పు వండుదాం అనుకుంటున్నానండి. ఈరోజు మా ఓనర్ గారు ఇచ్చారనమాట మునగాకు. అదంతా ఆకులన్నీ ఏరేసుకున్నానండి. తర్వాత పప్పు కడిగేసి ఆ పప్పులోనే కొంచెం మునగాకు వేసుకుంటున్నాను నీట్గా కడిగేసి. తర్వాత అందులోకి ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి కలిపి వేసుకుంటున్నానండి. బాగా నచ్చిందండి, సూపర్గా ఉందన్నమాట. కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని తగినంత వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. ఇంకోవైపు అయితే రైస్ పెట్టానండి. ఇంక సంతకెళ్ళి వచ్చిన తర్వాత వంట స్టార్ట్ చేశాను. 4 విజిల్స్ వేయించుకున్నానండి. తర్వాత మూత తీసి అందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకొని టేస్ట్కి సరిపడినంత కారం అది వేసుకొని బాగా మెదిపేసుకుంటున్నానండి. అంటే కుక్కర్ మూత ఎట్టక ముందు కారం వేసుకుంటే ఒక టేస్ట్ ఉంటుందండి, మూత తీసేసాక కారం వేసుకుంటే ఒక టేస్ట్ ఉంటుంది అనమాట. పప్పు ఉడికాక వేసుకుంటే ఒకటి, పప్పు ఉడక ముందు వేసుకుంటే ఒక టేస్ట్ ఉంటుందండి. ఇందులోనే కొంచెం చింతపండు పులుపు అయితే వేసుకున్నానండి. మళ్ళీ స్టవ్ వెలిగించాను. ఇప్పుడు తాలింపు కోసం ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, వెల్లుల్లి అన్నీ పోపు కోసం రెడీ చేసుకుంటున్నానండి. ఈ ఆషాఢం నెలలో పప్పు మునగాకు ఎంతమంది వండుకున్నారండి? గోంగూర మునగాకు వండుకోవాలనుకు అంటారు కదా, ఆషాఢంలోని ఆకుకూరలు ఎక్కువ తినాలంటారు కదండి. అందు గురించి ఈ నెల అయితే మునగాకు తిన్నామండి. తర్వాత గోంగూర కూడా తెచ్చుకోవాలండి ఏదో ఒక వారం. పోపులు అయితే నిండుకున్నాయండి, అందు గురించి డబ్బా అయితే తోమేసి ఉంచుకున్నాను. అయిపోయిన వెంటనే ఇప్పుడు పోపులు తీసుకొచ్చాం కదండి, అవి వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద అయితే ఒక తపాలు పెట్టుకున్నానండి. అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను తాలింపు కోసం. అందులోనే కొంచెం పోపులు వేసుకున్నానండి.
ఇప్పుడు ఇందాక రెడీ చేసుకున్నాం కదండి ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, తాలింపు దినుసులన్నీ ఇందులో వేసుకున్నానండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకున్నానండి. ఇప్పుడైతే పప్పులో వేసుకున్నాను. పప్పు అయితే చాలా బాగుందండి. మునగాకు కదా పసరవాసన వస్తుందేమో అనేసి అనుకున్నాను, కానీ బాగానే వచ్చింది. ఇంకా భోజనం టైం అయితే అయిపోయిందండి. ఇంకా భోజనాలు అయితే చేసేస్తున్నాము. మా ఆయన గారు మా పిల్లలు అయితే కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారండి. నాకు నెయ్యి అయితే ఇష్టం ఉండదు, అందు గురించి నేను మామూలుగా తినేసాను. నెయిల్ పాలిష్ మనది ఒక్కొక్కసారి గడ్డ కట్టేసినట్టు అయిపోద్ది కదండి. అలాంటి టైంలో కొంచెం పెర్ఫ్యూమ్ ఉంటే పెర్ఫ్యూమ్ వేసుకొని బాగా షేక్ చేసుకొని మనం పెట్టుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది, మళ్ళీ కొత్త దానిలాగే ఉంటుందండి నెయిల్ పాలిష్. ఈ టిప్ అయితే నాకు బాగా యూజ్ అయిందండి. మీకు కూడా తెలియలేని వాళ్ళు ఎవరైనా యూజ్ అవుతుందని కొంచెం వీడియో క్లిప్ అయితే తీసానండి. నాకైతే బాగా యూజ్ అయిందండి. చూసారు కదా, నీట్గా వస్తుంది. ఇంతకుముందు అయితే పెట్టుకునేటప్పుడు అది గడ్డ కట్టేసిందంటే పెట్టుకునేటప్పుడు కొంచెం నీట్గా ఉండదండి. నాకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు కూడా ట్రై చేయండి, తెలుసుకోండి. వేస్ట్గా పారేసుకోవడం కదండి, అందు గురించి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తాను. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందామండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.